పెరుగు, యోగర్ట్ భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా తింటూ ఉంటారు. ఉదయం పూట పెరుగన్నం, వేసవిలో మజ్జిగ, రాత్రిపూట చిక్కటి పెరుగన్నం ఇవన్నీ మనకు అలవాటే. కానీ అసలు ప్రశ్న ఏంటంటే గట్ హెల్త్కి పెరుగు తినడానికి సరైన సమయం ఏంటో ఇవాళ మనం తెలుసుకుందాం. పెరుగులో ప్రోబయాటిక్స్, కాల్షియము, జీర్ణక్రియకు సహాయపడే ఎంజైమ్స్ అధికంగా ఉంటాయి. కానీ ఎప్పుడు తింటామనేదే చాలా ముఖ్యం. ఉదయం లేదా మధ్యాహ్నం పెరుగు తినడం చాలా మంచిది. ఆ టైంలో కడుపులో ఎసిడిటీ తక్కువగా ఉంటుంది. అందుకే ప్రోబయాటిక్స్ బాగా పనిచేస్తాయి. రాత్రిపూట పెరుగు కనుక తిన్నట్టయితే ఎస్పెషల్లీ శ్వాస సమస్యలు ఉన్నవారికి భారంగా అనిపించవచ్చు. అందుకే పాత తరాల వాళ్ళు రాత్రిపూట పెరుగు నీటిలో కలిపి మజ్జిగ చేసుకొని తాగేవారు. మజ్జిగ తేలిగ్గా జీర్ణమవుతుంది. వేసవిలో మధ్యాహ్నం పూట మజ్జిగ తాగినట్టయితే శరీరం చక్కగా చల్లబడుతుంది, కడుపు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మధ్యాహ్న భోజనంలో పెరుగు కనుక తిన్నట్టయితే శరీరం కాల్షియాన్ని బాగా జీర్ణం చేసుకుంటుంది. సో రోజు పెరుగు తినొచ్చు, కానీ పూర్తిగా ప్రయోజనం కావాలంటే పెరుగు పగటిపూట, మజ్జిగ రాత్రిపూట తీసుకోవటం చాలా మంచిది.